Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగముల నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని చదువుతాను, ధ్యానించుకుందాం. ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుతాను. ప్రియులారా, గమనించండి. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ప్రియులరా, ఈ వాక్య భాగంలో ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనంలో నీతిమంతుడైన దేవుడు, నీతిని ప్రేమించే దేవుడు, నీతి కలిగి ఉన్నాడు, నీతిమంతుడైన దేవుడు, నీతిని మాత్రమే ప్రేమించే దేవుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి అందుకనే నీతిమంతుడైన దేవుడుగా ఉన్నాడు. మనం చూస్తే యేసు రక్తంతో, యేసు రక్తంలో నీతిమంతులుగా తీర్చబడ్డారు. యేసు రక్తంతో నీతిమంతులుగా తీర్చబడతారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఏడు తొమ్మిది వచనాల్లో గమనిస్తే ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా పవిత్రులుగా తీర్చబడతాం. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయునని దేవుని లేఖన భాగం సెలవిస్తూ ఉంది. ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడు కూడా నీతిమంతులుగా తీర్చబడతారు. ప్రియ సోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు నీతిమంతుడైన దేవుని యొద్దకు వచ్చి ఆ నీతిమంతుని రక్తములో మనము కూడా నీతిమంతులుగా తీర్చబడతాం. కాబట్టి ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన యెడల నీతిమంతులుగా తీర్చబడతాం. యేసు రక్తంలో కడగబట్టుట ద్వారా పవిత్రులుగా చేయబడతాం, పవిత్రపరచబడ. కాబట్టి ఆ నీతిమంతుడైన యేసునందు విశ్వాసముంచు, నీవు కూడా నీతిమంతుడు అవుతావు. అదే ప్రభువైన యేసు ప్రభువారు సెలవిస్తూ ఉన్నాడు. రెండవది, నీతిమంతుడుగా తీర్చి అనీతిమంతులైన మనలను ఆయనే నీతిమంతులుగా తీర్చి ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి ఆయనతో కూడా కూర్చుండబెట్టే దేవుడుగా ఉన్నాడు. ఆయన నేనుండు చోట మీరును ఉండులాగున నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, నేనుండు స్థలములో మీరు ఉండులాగున నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను అని చెప్పి. కనుక దేవుడు నీతిమంతులుగా చేసి ఆయన నీతితో కూడా మనల్ని నింపి, ఆయన నీతిమంతుడు కనుక మనల్ని కూడా నీతిమంతులుగా చేసి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఆయన కూర్చున్న చోట మనల్ని కూడా కూర్చుండబెట్టినట్లు ఆయన మన కొరకు మనము కూడా ఆయనతో పాటు కూర్చుండబెట్టాలని ఆయన మనలను కూడా నీతిమంతులుగా తీరుస్తూ ఉన్నాడు. అవును, మనము చీకట్లో అంధకారంలో ఉన్నటువంటి మనలను తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి రెండవది నీతిమంతుడుగా తీర్చి ఆ నీతిమంతుడైన దేవునితో కూడా కూర్చుండబెడతాడు. ఆయనతో మనము, ఆయన మనతో ఉండులాగున, నేనుండు స్థలంలో మీరుండులాగున అని రాయబడుతూ వచ్చింది. మనము ఆ నీతిమంతుడైన దేవుని యొద్దకు చేరి మనతో ఆయన ఎలాగైతే కలిసి ఉండటానికి ఇష్టపడు, వాస్తవంగా మనం అనీతిమంతులం, నీతిమంతులుగా చేసి ఆయన మనతో మనం ఆయనతో ఏకమయ్యేలాగున ఆయనతో కూడా కూర్చుండబెట్టడానికి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. ఇది రెండవది. అంతేకాదు, నీ తోటి వారికందరినీ నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించును, ఆశీర్వదించే దేవుడు. హెచ్చించును అని అంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఐశ్వర్యంనిస్తుంది. అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్ళడమే హెచ్చించును అనగా ఆశీర్వాదం. అందుకని ద్వితీయోపదేశకాండం, నేను నిన్ను తలగా ఉంచుతా, తోకగా ఉంచను. నేడు నేను నీ నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొని యెడల నీవు ఈ దీవెనలన్నీ పొందుకొని నీవు ఆ నీతిమంతుని ద్వారా నిత్య ఆశీర్వాదాలు పొందుకుంటావు. అందుకని నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించును. దేవుడు హెచ్చిస్తాడనమాట. దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. అందుకని ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు అని దేవుని వాక్య భాగంలో రాయించి పెట్టాడు. బలం ఎవరిది? ఆయనదే. బలము నాది అంటాడు యేసుప్రభు వారు. కనుక ఆయన బలమునిచ్చే దేవుడు, హెచ్చించే దేవుడు, ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు మన పట్ల కలిగి ఉన్నాడు. కాబట్టి మనం కూడా చేయాలి అని దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన మనల్ని హెచ్చించేవాడుగా ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలంగా నీతి కలిగి జీవించాలి, యథార్థత పరిశుద్ధత కలిగి జీవించాలి. రెండవదిగా నీతిమంతుడుగా తీర్చి ఆయనతో కూడా మనల్ని కూర్చుండబెడతాడు. ఆయనతో మనము, మనము ఆయనతో ఉండునట్లు దేవుడు గొప్ప ఆశీర్వాదంతో మనల్ని నింపాలని ఆశపడు. కనుక ఈ ఆశను, ఆశగల ప్రాణాన్ని దేవుడే తృప్తిపరచువాడు. ఆయన ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు గనుక, అభిషేకించే దేవుడుగా ఉన్నాడు గనుక అటువంటి గొప్ప దేవుని ఆశీర్వాదాన్ని దేవుడు మనకు కూడా సిద్ధపరిచి ఉన్నాడు. దానిని మనం అందిపుచ్చుకొని ఆశీర్వదించబడినట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినము ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, మీరే కృప చూపించు, కనికరించుము, దయ చూపించు. నీతిమంతుడు అయి ఉన్న దేవుడుగా ఉన్నారు ప్రభువా, దీవించి ఆశీర్వదించు. ఎవరైతే ప్రార్థించమని మనవలు కోరారో వారి మనవలన్నిటినీ ఆలకించి సహాయం చేసి జవాబు దయచేయమని ప్రార్థిస్తూ కనికరించు ప్రభా. ఎవరైతే అవసరతలు అక్కర్లు ప్రార్థన మనవులు కోరిన నీ ప్రియ బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించి మీరే తోడై ఉండి నడిపించమని కోరుకుంటూ, అభిషేకించమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్.